Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి డైలీ వేర్ శారీస్ అండి. సిల్వర్ ప్రింటెడ్ కాంబినేషన్తో అనేది వస్తున్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక చాలా చాలా బాగున్నాయి. అలాగే ఈ శారీస్ అయితే కనుక మీకు బెస్ట్ ఆఫర్తో ఇవ్వటం జరుగుతుందండి. వన్ శారీ అయినా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుందండి, ఫ్రీ కొరియర్ ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని స్కిప్ అనేది చేయకుండా చివరి దాకా చూడండి. కలర్స్ అయితే కనుక ఈ విధంగా ఉన్నాయి. ఇది పింక్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. శారీ అయితే కనుక చాలా చాలా మెత్తగా ఉంటుందండి, లైట్ వెయిట్గా ఉంటాయి. చక్కగా డైలీ వేర్కి అయితే కనుక చాలా బాగుంటాయండి. కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇది next green colour, maroon colour, next వచ్చేసి ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. డార్క్ డార్క్ నిండు గ్రీన్ కాంబినేషన్లో వస్తుంది. ఈ విధంగా శారీ మొత్తం కూడా ప్రింటెడ్ అనేది రావటం జరుగుతుందండి. కలర్స్ అయితే కనుక అన్నీ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది పర్పుల్ కలరు, ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ షేడ్ అండి. అలాగే బెస్ట్ ఆఫర్ అయితే ఉంది కదా, వీటి కాస్ట్ అయితే ఓన్లీ 500 మాత్రమే. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching friends, in the next video.